ఈ రోజు దీక్షలో పాల్గొన్న ఆర్యవైశ్య సోదరులకు 34వ రోజు. ఈ రోజు రోజు కార్యక్రమం ఏంటంటే ఇదే ఇక చెట్లు, కాలుష్యం, చెరువులు, కుంటలు ఇవన్నీ నడుస్తూనే ఉన్నది. రోజు పెద్ద పెద్ద నాయకులు వచ్చేది, ఇక్కడ మాట్లాడేది ఇదే విధంగా. అయితే ఇది బాధాకరం, ఎందుకంటే ఇక్కడ ఉన్న నర్సాపూర్, మెదక్, నర్సాపూర్లో ఈ డంప్ యార్డ్ వేయడం వల్ల చాలా బాధాకరము. నాయకులకు కూడా చెవులో పూలు పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాలో గజ్వేల్ ఉంది, సిద్దిపేట ఉంది, మెదక్ ఉంది, సంగారెడ్డి ఉంది. ఈ చుట్టుముట్టు ప్రాంతాలు వాళ్ళు మంచిగానే కాపాడుకున్నారు. వాళ్ళ నాయకత్వము అక్కడ ఈ డంపింగ్ యార్డ్ రాకుండా చూసి. అయితే ఇది నర్సాపూర్లోనే మనకు ఈ పచ్చటి అడవిలో ఈ డంపింగ్ యార్డ్ గురించి మన నాయకులకు తెలియకుండా ఇది వేయడం చాలా బాధాకరము. అయితే ప్రకృతికి సంబంధించినది, అయితే పర్యావరణకు సంబంధించినవి అనుమతులు కేంద్ర ప్రభుత్వము, మళ్ళా రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని పరిమితులు, అన్ని అనుమతులు ఇచ్చారు. మరి వీళ్ళకు నర్సాపూర్ అడవి పచ్చగా ఉంది, మరి ఇక్కడ పెట్టడానికి వీళ్ళకు ఎట్లా పర్మిషన్లు ఇచ్చారో అర్థం కాదు. ఇందులో గ్రామ సభలు జరిగినాయి, మండల సభలు జరిగినాయి, ఎంఆర్ఓ ఉండు, ఆర్ఐ ఉండు, గ్రామ సభల్లో మళ్ళీ ఎట్లా తీర్మానం చేసిరో అర్థం కాదు. మళ్ళీ ఇంకోటి, ఇది చుట్టుముట్టు పచ్చటి ప్రాంతము ఈ నర్సాపూర్ అడవి. అయితే ఈ చుట్టుముట్టు ఉన్న వాళ్ళకు ఒక కమిటీ వేసిర్రు అక్కడ అడవిలు, ఇది పొజిషన్ అప్పచెప్పనికి. అయితే ఈ పొజిషన్ ఎవరు ఉండాలి? చుట్టుముట్టు గ్రామాలు మూడు మండలాలకు సంబంధించిన కమిటీ ఉండాలి. ఇందులో వాళ్ళకు సంబంధించిన కమిటీ వేసుకొని చిక్మద్దూర్ అని ఒకటి, మళ్ళా ఒకటి బొంతపల్లిలో ఒకటి, తర్వాత నల్లవల్లిలో అని మమత అనే ఆమె సంతకాలు పెట్టి పొజిషన్ అప్పచెప్పారు. మరి ఇది అన్ని ఇక్కడ ఉన్న నర్సాపూర్ నాయకులకు తెలియలేదా? మరి పచ్చట అడవి అని తెలియలేదా? మరి ఈ అనుమతులు ఏ ప్రభుత్వం ఇచ్చింది? మరి దీని గురించి ఆలోచించి మన ఎమ్మెల్యే గారు కూడా మొన్న అసెంబ్లీలో వేసింది. ఈ అసెంబ్లీలో ఆమె వంతు ఆమె మాట్లాడింది, కానీ అక్కడ చర్చకు రావాలి. మరి ఇక్కడ సాంబశివరావుకు సిపిఎం వాళ్ళు కూడా నోటు ఇచ్చారు. వాళ్ళు కూడా 27 తారీఖు వరకు సభ వేచి చూద్దాం. మరి ఇది చర్చకు పెట్టాలంటే ప్రతిపక్షం లేవనెత్తాలి. మరి వీళ్ళు ఎందుకు ఊరుకుంటున్నారు నాయకులు? మరి పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ ఉన్న కాలుష్యము, చెరువులు, కుంటలు, నాలాలు ఇవన్నీ చాలా ధ్వంసమయ్యే పరిస్థితి ఉంది. మొత్తం పంటలు పండే పరిస్థితి లేదు. మళ్ళీ ఇక్కడ అభివృద్ధి చెందుతున్న, ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్న వ్యవసాయము కుంటుపడుతుంది. మరి వ్యవసాయం కింద ఆయకట్టు కింద, రాయారావు చెరువు కింద ఆయకట్టుకు మొత్తము నష్టమయ్యే పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఇప్పుడు నాశనం అయిపోయింది. దానికి ముందు ఉన్న ఉన్న మురికి నీళ్లు అన్నీ అక్కడ వెళ్తున్నాయి. చెరువు కూడా ధ్వంసమైపోయింది ఆల్రెడీ. మరి ఇది డంప్ యార్డ్ వచ్చిందంటే ఇది దీని పరిస్థితి ఏంది? మరి మన కాలుష్యం కానీ, నీరు కానీ, ఇవి మనకు తాగే నీళ్ళు కానీ, సాగునీరు కానీ, మన పంటలు కానీ ఈ నాయకులకు యాది రాలేదా? దయచేసి ఆలోచించండి. మొత్తం ఈ దీక్షలో కూర్చున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను రైతు రక్షణ సమితి మెదక్ జిల్లా ముఖ్య సలహాదారునిగా నేను మా రైతుల గురించి బాధతో నేను ఈ ఆవేదన వ్యక్తం చేస్తున్నా. మళ్ళీ ఇంకోటి వ్యక్తం చేస్తున్నా. మళ్ళీ ఇంకోటి, ఈ మన ఎమ్మెల్యే, ఎంపీ గారు కానీ దీని గురించి ఆలోచన చేసి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఈ చర్చకు పెట్టాలని, దీన్ని రద్దు చేసే వరకు ఇక్కడ అన్ని కులాల వారు వచ్చి ఇక్కడ దీక్షలో పాల్గొని సహకరించాలని కోరుకుంటున్నాను.
నర్సాపూర్ పచ్చదనంతో ఉన్నటువంటి నర్సాపూర్ ఈ డంప్ యార్డ్ వచ్చినట్టయితే మన వాతావరణం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఈ ఉద్యమం లోపల మేము గిట్ట పాలు పంచుకోవాలంటని చెప్పి నర్సాపూర్ ఆర్యవైశ్య సంఘం సోదరులందరూ ఇక్కడికి రావడం, సంఘం తరఫున మేము గిట్ట ఉద్యమం లోపల మేము పాల్గొంటామని చెప్పి కోరుకోవడం మేమందరం హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా దీన్ని ఎవరు శాంక్షన్ చేసినా, ఎవరు దీని మీద ఆమోదం చేసినా, ఇంతకుముందు ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే నష్టం మాత్రం నర్సాపూర్ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న ఇచ్చిన ప్రభుత్వం కానీ, ఉన్న ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ అందరూ ఒకసారి చర్య తీసుకోండి, శ్రద్ధ తీసుకోండి. ఎందు గురించి అంటే దీని నుంచి నర్సాపూర్ ఎంత నష్టపోతుంది, ఏం సంగతి అనేది ఒకసారి చూసుకోండి. జవహర్ నగర్ లోపల ఏదైతే డంప్ యార్డ్ ఉన్నదో ఆ డంప్ యార్డ్ నుంచి ఇంచుమించు 1 కిలోమీటర్ వరకు ఇట్లా దాని యొక్క దుర్వాసన అనేది వస్తున్నది. ఆ ఏరియా లోపల మాత్రం మొత్తం ఖరాబ్ అయిపోయి పొల్యూషన్తో ఇదైపోతుంది. కాబట్టి దానికంటే ఎక్కువ ఏంటంటే ఈ ప్యారానగర్ లోపల ఈ డంప్ యార్డ్ గిట్ట మొదలైతే ఆ ప్యారానగర్ నుంచి వర్షం పడ్డప్పుడు ఆ నీళ్ళన్నీ వచ్చేసి నర్సాపూర్ చెర్లకు రావడం, నర్సాపూర్ చైన్ సిస్టమ్ నుంచి ఇంచుమించు నర్సాపూర్ మండలం లోపల ఉన్న చెర్లకు ఈ యొక్క పొల్యూషన్ నీళ్లు పోయి మొత్తం వాతావరణం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడైనా సరే ప్రభుత్వాలు ఏందో ఒకటే మేము కోరుకునేది, వెంటనే ఈ డంప్ యార్డ్ని రద్దు చేసి నర్సాపూర్ను బచాయించాలంటని చెప్పి మా సంఘం తరఫున కోరుతున్నాం. నర్సాపూర్ ఒక పౌరులుగా మేము కోరుతున్నాం.